ముప్పై తారీఖు పదిహేను తారీఖు ఇచ్చేది ముప్పై తారీఖు అయింది, పదిహేడు తారీఖు అయింది, పదహారు తారీఖు అయింది. మరే పెన్షన్లు ఇస్తారు? మీ పెన్షన్లు పోడుగాను మేము ఎట్లా బతుకుతాం? అప్పుడు ఎందుకు ఓట్లు ఇవన్నీ తిరిగినావు? నువ్వు మళ్ళీ రావాలి.
అమ్మ, ఈ నెల నెల డబ్బులు అనేవి మీకు టైం పడతాయి? ఇక్కడ చూసుకుంటే చెప్పమ్మా.
ఏ పడులేదు, ఏది లేదు,
ఆ, కొంచెం లేట్గా పడతానయా?
లేటుగా పడతానాయి, పడులేదు ఏం లేదు. ఇక మేము ఏం లేని వాళ్ళం చచ్చుడేనా?
ఇక గట్లనే ఉన్నదమ్మా.
ఏమి లేని వాళ్ళం చచ్చుడేనా? నువ్వు మంచిగా ఎక్కినావు, రాజా కొలువు చేస్తావు, అందరి ముంచుకుంటా తింటాను.
ఆ, గట్లనే ఉన్నది. మరి టైంకి డబ్బులు మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఎప్పుడెప్పుడు పడుతున్నాయి?
నువ్వు ఎవరికి ఇస్తానవు?
ఉమ్,
ఊరూరికల్లా చీరలు వస్తాయి, మా ముసలోళ్ళకు రావద్దు.
ఆ,
నువ్వా ఎక్కడెక్కినావు?
ఉమ్,
ఓట్లేసినా కోపట్టు, ఓట్లేసినాక ఇక నాతోడు లేడని ఆడుతున్నావు.
ఆ, ఇక గట్లనే ఉన్నది. ఇక మీకు పెన్షన్ అనేది కూడా నాలుగు వేల పదహారు ఇస్తా అంటాను. మరి ఇప్పుడు ఎంత వస్తుంది మీకు పెన్షన్?
రెండు వేలు ఇస్తాడు ముప్పై తారీఖు.
ముప్పై తారీఖా? ఆ, మాట్లాడే. ఇంకా డ- ఇంకా డబ్బులకు సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళే కదా ఇప్పటికి ఆగస్ట్ నెలకు సంబంధించి డబ్బులు.
ఎక్కడ పడలే, ఏడ పడలే,
ఆ? ఉమ్. ఇంకా ఈ అక్టోబర్ నెల డబ్బులు ఇప్పుడు ఆహా ఈ అక్- ఆ అక్టోబర్ నెల డబ్బులకు సంబంధించి మీకు పడ్డాయా?
పడలే పడలే.
ఇప్పుడు పడతాయి కదా ఇక.
ఏమో ఎవడు చూసిండు?
సెప్టెంబర్ నెల పడ్డాయా? పోయిన నెల పడ్డాయా?
పడ్డాయి, ము ముప్పై తారీఖు పడ్డాయి,
అవి ఎప్పుడు పడ్డాయి? ఒకటి దగ్గర చూసుకుంటే చెప్పమ్మా.
ముప్పై తారీఖు పడ్డాయి.
ఆ, ఇంకా
ఇంకేం చెప్పాలి అని మీద బండెత్తయ్య.
ఆ. మాటల్లో విన్నారు కదా, పెన్షన్ డబ్బులకు సంబంధించి అయితే ఆ, చాలా వరకు అయితే ఆగ్రహంతో ఉండడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క పడాల్సిన టైం వచ్చేసి కూడా మనకి ఎప్పుడైనా కానీ ఈ పదహారు పదిహేడులోగా అందజేయాలని అయితే అమ్మ ఒక డిమాండ్ అన్నమాట. చాలా మంది అయితే ప్రజలందరూ కూడా ఈ యొక్క పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా చాలా వరకు అయితే ఆలస్యం కానివ్వచ్చు, చాలా ఈ యొక్క ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కొంతమందికి ఈ నెల ఈ నెల డబ్బులు పడవలసిన డబ్బులు వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే మళ్ళీ వచ్చే నెల చివరిలోగా పడుతున్నాయి అన్నమాట. ఇలా చాలా మంది అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా మందికి అయితే సెప్టెంబర్ నెల సంబంధించి కూడా మొన్న నుంచి అయితే పడుతున్నాయి అన్నమాట. అంతకుముందు పోయిన నెల డబ్బులు అనేవి కొంతమంది క్రెడిట్ అయ్యాయి, కానీ కొంతమంది చూసుకున్నట్టయితే ఈ నెల పడుతున్నాయి అన్నమాట. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించి కూడా ఈ రోజు నుంచి అయితే మీ అందరి ఖాతాలోకి అయితే జమ అవుతాయి అన్నమాట. సో అందరికంటే అందరికైతే జమ అవ్వవు, ఎవరికి జమ అవుతాయి అనే విశేషాలపై కూడా మనకి ఎక్కడ కూడా క్లారిటీ లేదు. కానీ కానీ జమ అవుతాయి అన్నమాట. ఈ నెల ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా మళ్ళా నవంబర్ ఇరవై ఐదవ తారీఖు నుండి అయితే మళ్ళీ క్రెడిట్ అయితే అవడమే జరుగుతుంది. మనకి ఈ యొక్క తేదీ కూడా ప్రకటిస్తారన్నమాట. అప్పుడు కూడా చూసుకున్నట్టయితే సో అఫీషియల్ కన్ఫర్మ్ చేసిన వెంటనే ఏవైతే నెల నెల డబ్బులు ఉన్నాయో ప్రతి ఒక్కరికైతే ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని గంట సింబల్ అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడు కూడా మనం చూసుకున్నట్టయితే ఎలాంటి ఫేక్ న్యూస్ కూడా స్ప్రెడ్ చేయమన్నమాట. నిజాయితీగా ఉంటామన్నమాట. నిజాయితీగా ఉంటాము ఎప్పుడు కూడా వచ్చేసి నిజాయితీ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా నిజ నిజాలు ఏంటివి అనేవి కూడా వెలుగులోకి అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తానన్నమాట. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం. మీకు అందరికైతే అర్థమైతే అనుకుంటున్నాను. ఇక ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ఓకే, మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు వెలుగులోకి అయితే రా తీసుకురానున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఏవైతే కొన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క స్కీముకు సంబంధించి కూడా అవి అమలు చేయలేదన్నమాట. వాటి గురించి కూడా వెలుగులోకి అయితే త్వరలోనే తీసుకురాబోతున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. వాటి యొక్క వివరాలకు సంబంధించి కూడా నేను మరొక వివరాలు తప్పకుండా అయితే వివరాలకు సంబంధించి మరొక వీడియోలో వచ్చేసి కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఏ ఏ స్కీమ్స్ అనేవి మరలా అమలు చేయబోతున్నారు అనే విశేషాలపై అయితే మనకు ఈ రోజే రావడమే జరిగిందన్నమాట. సో మహాలక్ష్మి స్కీమ్ కానీ కావచ్చు, అలాగే పెన్షన్దారులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ అనేది కూడా పెంపుకు సంబంధించి అయితే ఇప్పట్లో చేయరన్నమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఈ నెల పెంపు చేయలేదు, మరి మళ్ళీ వచ్చే నెల పెంపు చేస్తారా, లేదా ఈ యొక్క పెన్షన్ అనేది పెంపు చేస్తారా, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంతోనైతే ఈ యొక్క పని అవుతుందని అయితే చాలా మంది అయితే ఆగ్రహంతో ఉండడం జరిగిందనమాట. ఎందుకంటే ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు ఇవ్వాల్సిన పెన్షన్లే సరిగ్గా ఇస్తలేరు అన్నమాట. ఇంకా మళ్ళీ కొత్త పెన్షన్లు ఎక్కడి నుంచి వెళ్ళేస్తారు, ఇట్లున్నదన్నమాట సంగతి. సో ఓకే, మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం. సో తప్పకుండా తెలుసు కదా మన ఛానల్ని అందరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ కలుసుకుందాం.